రామసముద్రం మండలంలో సుడిగాలి పర్యటనలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ఎమ్మెల్యే. రామసముద్రం మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీతో పాటు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణానికి భూమి పూజ, ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం, రైతులకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి ఎరువుల పంపిణీ కార్యక్రమాలతో సోమవారం ఎమ్మెల్యే బిజీ బిజీగా గడిపారు. మండల అధ్యక్షుడు విజయ్ గౌడ్, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేతో పాటు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో రాష్ట్రాన్ని ప్రగతి పథాన నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో పనిచేయడం తనకెంతో ఆనందంగా ఉందన్నారు.
ఈరోజు దానా పంపిణీ కార్యక్రమంలో దాదాపు ఐదు మంది రైతులకు, దాదాపు ఈ మండలానికి మూడు వందల మందికి పంపిణీ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ వసతులు రైతులకు పెద్దపీట వేసి అన్ని విధాలుగా రైతులకు ఆదుకునే బాధ్యత ప్రభుత్వంది. ఆ క్రమంగానే ప్రభుత్వం నడుస్తున్నది. ఈరోజు సమస్యలు కూడా అదే విధంగా పరిష్కార మార్గంలో పెడుతున్నాం. ఈరోజు రైతులే రారాజుగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది. ఆ క్రమంగా ఈరోజు దానా పంపిణీ కార్యక్రమం చేసి రైతులకు అంకితం చేయడం. జనార్దన స్వామి గుడి ఆవరణలో ఈరోజు మనము మినరల్ వాటర్ ప్లాంట్ రామసముద్రం ప్రజలకు, పంచాయతీ ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇది పూర్తిగా ప్రజల కోసమే మినరల్ వాటర్ ప్లాంట్ ఉంది. క్వాలిటీ ఆఫ్ వాటర్ ఇవ్వాలని, మంచి నాణ్యతమైన నీళ్ళు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. సీఎంఆర్ఎఫ్లో ఈశ్వరప్ప గారికి నలభై రెండు వేల ఏడు వందల రూపాయలు వాళ్ళు ఇచ్చిన బిల్లు మేరకు ఇవ్వడం జరుగుతుంది. వాస్తవం చెప్పాలంటే వీళ్ళు వీళ్ళ ఆరోగ్య రీత్యా వేరే కార్పొరేట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ ఖర్చు పెట్టిన డబ్బులు వీళ్ళకి ఎట్టి పరిస్థితి రిటర్న్ రావు. కాకపోతే కాకపోతే నేను ఎమ్మెల్యేగా నా వీళ్ళు నాకు తెచ్చి ఇచ్చిన తర్వాత నా బాధ్యతగా నేను చెక్ తీసుకుని వచ్చి వీళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటి దగ్గర చేర్చడం, నర్సాపూర్లో వీళ్ళ ఇంటి దగ్గర చేర్చడం జరిగింది. రామసముద్రం ఆర్యవైశ్య భవనానికి కేంద్ర ప్రభుత్వ నిధులు ఎంపీ లాడ్స్లో దాదాపు పదహైదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి ఈరోజు భూమి పూజ జరగడం జరిగింది. ఆర్యవైశ్య కమ్యూనిటీ వచ్చి ఒక ఊరికి కానీ ఒక దీన్ని కానీ ఒక అసెట్ లాంటిది. ఎలాగంటే వ్యాపార రీత్యా చాలా బాధ్యతగా ఈ ఎందుకంటే ఆర్యవైశ్యులందరూ బాధ్యతగా వ్యవహరిస్తారు.
మంచి మనకి ఏ ఊర్లో ఏ వ్యాపారాలు ఏ అవసరాలు ఉన్నా కూడా వాళ్ళు తెచ్చి ఇస్తేనే మన అందరి ఇళ్లలో అవసరాలు పూర్తి అవుతాయి. అంత మంచి వర్గం, ఆర్యవైశ్య వర్గానికి ఈరోజు ఒక భవనం నిర్మించడం, దానికి ఇంకా ఏదైనా అవసరం పడితే మన మండలంలో కానీ ఇంకేదైనా డబ్బులు ఇద్దాము. తప్పకుండా అది పూర్తి స్థాయిగా కంప్లీట్ చేయాలని పెద్దలందరికీ విన్నవిస్తున్నాము. కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నా కూడా చాలా నాణ్యతమైన పని చేయమని కోరుతున్నాము.